నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు శ్రీ గురుభ్యో భీనమహ శ్రీ మాతృ నమ తిరుగులేని వశీకరణం ఈ తిరుగులేని వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వశీకరణం పేరుతో కానీ మీరు ఎక్కడైనా మోసపోయినట్లయితే స్క్రీన్పై ఉన్న ఎయిట్ జీరో వన్ నైన్ సెవెన్ సిక్స్ డబల్ జీరో నైన్ సిక్స్ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సమస్యను పరిశీలించుకోగలరు ఈ యొక్క తిరుగులేని వశీకరణం ఎందుకు ఎలా చేస్తారంటే భార్యాభర్తలకు కానీ లేదా ప్రేమికులు కానీ ఒకరినొకరు అర్థం చేసుకున్నా విడిపోయిన వాళ్ళకి తిరుగులోని వశీకరణ చక్కగా పనిచేస్తుంది కేవలం రోజులో మీరు మార్పు కూడా గమనిస్తారు యూట్యూబ్లో వచ్చి మోసాలని గమనించండి అక్కడ ఇక్కడ డబ్బులు పోగొట్టుకొని మోసపోకండి ఖచ్చితమైన వశీకరణం మా దగ్గర లభిస్తుంది మీకు ఎలాంటి సందేహాలున్నా గురుగారు ఫోన్ చేసి మీ సలహాలను పరిష్కరించుకోగలరు దయచేసి టైం పాస్కి మాత్రం ఫోన్ చేయకండి ఇబ్బందితో బాధపడుతున్నారు